నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కూటమి ప్రభుత్వంలో అందరికీ సమన్యాయం చేకూరుతుందని, క్యూఆర్ కోడ్తో పేదలకు కొత్త రేషన్ కార్డులు ఏప్రిల్ తరువాత ఇస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. బుధవారం జనసేన కృష్ణాజిల్లా అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ తండ్రి బండ్రెడ్డి రామారావు కన్నుమూసిన నేపథ్యంలో బుధవారం నాదెండ్ల మనోహర్ ఇక్కడకు వచ్చారు. రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బండ్రెడ్డి రామకృష్ణను పరామర్శించారు. ఈ సందర్భంగా మనోహర్ కొద్దిసేపు మీడియాతో మాట్లాడారు. రేషన్ కార్డులకు ఈకేవైసీ ప్రక్రియ పూర్తవుతోందన్నారు. రేషన్ కార్డులపై గతంలో లాగా సీఎం ఫోటోలు ఉండవన్నారు. దీపం రెండు పథకం కింద రెండవ ఉచిత సిలిండర్కు బుకింగ్ ప్రారంభమైందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు కృషి చేసిన నాయకులు, కార్యకర్తల కృషి మరువలేమన్నారు. పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియమించాలంటూ కలెక్టరేట్ వద్ద ఫ్యాప్టో ఆధ్వర్యంలో బుధవారం వివిధ సంఘాలకు చెందిన ఉపాధ్యాయ నాయకులు, టీచర్లు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫ్యాప్టో కృష్ణాజిల్లా శాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యల సాధనకై ఈ నిరసన ప్రదర్శన నిర్వహించారు. కృష్ణాజిల్లా ఫ్యాప్టో చైర్మన్ అంబటిపూడి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన నిర్వహించిన ఈ నిరసన ప్రదర్శనను ఫ్యాప్టో కృష్ణాజిల్లా సెక్రటరీ జనరల్ కుంపటి రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించి ప్రసంగించారు. సిపిఎస్, జీపీఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలన్నారు. రెండు వేల మూడు డిఎస్సి వారికి కూడా పాత పెన్షన్ విధానంలోకి తీసుకుని రావాలన్నారు. ఫ్యాప్టో రాష్ట్ర నాయకులు మద్ది బాబురాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ పీఆర్సీ ఇచ్చే వరకు ముప్పై శాతం మధ్యంతర భృతి ఇవ్వాలన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్లు చెల్లించాలని, కారుణ్య నియామకాలు జరపాలని, ఉమ్మడి సర్వీసు రూల్స్ జీవోలను అమలు చేయాలని కోరారు. Deputy secretary general D Kanakarao, U T F, M V S N Prasad, S T U, E V Ramarao, A P T F, Dastagiri, A P T F, D Chandrasekhar, N T U, Lankeswararao, A P T F, Hussain, U T F ప్రసంగించారు. పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా కొనసాగించాలన్నారు. అనారోగ్యంగా ఉన్న టీచర్లను పదవ తరగతి పరీక్షల మూల్యాంకనానికి మినహాయింపు ఇవ్వాలన్నారు. ఈ నిరసన ప్రదర్శనలో నాయకులు ఇమ్మానుయేల్, సాంబశివరావు, ఉమామహేశ్వరరావు, అంబటిపూడి సుబ్రహ్మణ్యం తదితరులు మాట్లాడారు. పోటీ ప్రపంచంలో తట్టుకుని నిలబడాలంటే మెరుగైన విద్య చాలా అవసరమని, అందుకోసం ప్రభుత్వం ఆలోచించి ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండాలనే మార్పులు చేయాలని భావిస్తోందని కృష్ణాజిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అన్నారు.
ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాబోధన, విద్యార్థులు, ఉపాధ్యాయుల సంఖ్యను బేరీజు వేసేందుకు బుధవారం ఆయన పెడన నియోజకవర్గంలోని కృత్తివెన్ను, బంటుమిల్లి మండలాల్లో పర్యటించారు. ఆయా పాఠశాలల స్థితి గతులను అంచనా వేశారు. ఈ సందర్భంగా పాఠశాల విద్య ప్రాముఖ్యతను తల్లిదండ్రులకు వివరించారు. ప్రతి గ్రామంలోనూ ఓ ఆదర్శ పాఠశాల అవసరమన్నారు. ఆదర్శ ప్రాథమిక పాఠశాలల ఏర్పాటుపై విద్యార్థుల తల్లిదండ్రుల్లో నెలకొన్న అపోహలను తొలగించి ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ వివరించారు. బుధవారం సాయంత్రం పెడన నియోజకవర్గంలోని కృత్తివెన్ను మండలంలోని చిన్న పాండ్రాక, కేవీఆర్ నగర్, బంటుమిల్లి మండలంలోని తుమ్మిడి, ఆర్జావాణి గూడెం గ్రామాల్లో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలను జిల్లా కలెక్టర్ సందర్శించారు.
మన కృష్ణా జిల్లాలో మనము ఈ మోడల్ ప్రైమరీ స్కూల్స్ చేసేదానికి ఏదేది వెసులుబాటు ఉంది, కానీ దాంట్లో కొంచెం ప్రజల్లో పేరెంట్స్లో అపోహలు ఉన్నాయో ఆ ప్లేసెస్కి విజిట్ చేసి వాళ్ళకున్న అపోహల్ని తెలుసుకొని దానికి వాళ్ళకి అవగాహన కల్పించే పని చేస్తున్నాం. Thank you.
machilipatnamకు కొండవీడు ఎక్స్ప్రెస్ వస్తున్న నేపథ్యంలో చిలకలపూడి రైల్వే స్టేషన్ ప్లాట్ఫారంపై ఒక గుర్తు తెలియని నలభై ఏళ్ల పురుషుడు రైలు కిందకు దూకి మృతి చెందాడు. లోకో పైలట్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు Gudivada railway S I M D Sharif case నమోదు చేశారు. machilipatnam ప్రభుత్వ ఆసుపత్రికి శవపరీక్ష నిమిత్తం తీసుకువచ్చారు. మృతుడు చామనఛాయ రంగు కలిగి ఐదు ఐదు ఎత్తు ఉన్నాడు. ఎరుపు, పసుపు రంగు ఫుల్ హ్యాండ్ గళ్ల చొక్కా, సిమెంటు రంగు ప్యాంటు ధరించి ఉన్నాడు. ఆచూకీ తెలిసిన వారు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఆరు రెండు ఏడు సున్నా ఐదు సున్నా ఏడు మూడు తొమ్మిది ఆరు సున్నా ఆరు తొమ్మిది ఐదు ఆరు ఆరుకు గానీ ఫోన్ చేసి తెలుపవచ్చన్నారు. శివగంగ ప్రాంతంలో రోడ్ల మూల మలుపుల్లో ట్రాఫిక్కు ఇబ్బందిగా ఉన్న ప్రాంతాల్లో ఆక్రమణలను తొలగించి ప్రత్యామ్నాయంగా ఇళ్ల స్థలాలు, ఇళ్లు ఇచ్చేందుకు మంత్రి వాగ్దానం చేశారని, దీన్ని వైసీపీ నాయకులు పేర్ని కిట్టు తదితరులు రాజకీయం చేయడం దురదృష్టకరమని మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, టీడీపీ నగర అధ్యక్షుడు ఎన్డీ ఇలియాస్ పాషా, కార్యదర్శి పిప్పళ్ల కాంతారావులు అన్నారు. బుధవారం machilipatnam నగర టీడీపీ కార్యాలయం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు మాట్లాడారు. శివగంగ డ్రైన్ పక్కన నివసిస్తున్న ఇంటి యజమానులు మంత్రి కొల్లు రవీంద్రను కలిశారని, ఆ సందర్భంలో కొల్లు రవీంద్ర ఇళ్లు కాని ఇళ్ల స్థలాలు కాని ఇస్తామని వాగ్దానం చేశారన్నారు. వీరిలో దాలిపర్తి దుర్గాప్రసాద్, దాలిపర్తి సాయి, గోపు జనార్దన, గంజాల ఆంజనేయులు మంత్రి కొల్లు రవీంద్ర ఇచ్చిన వాగ్దానం మేరకు స్వచ్ఛందంగా తమ ఇళ్లను తొలగించారన్నారు. ఇద్దరు కోర్టుకు వెళ్లి స్టే తీసుకువచ్చారని, వారి సమస్యను పరిష్కరిస్తానని మున్సిపల్ అధికారులు వాగ్దానం చేశారన్నారు. అయినప్పటికీ వైసీపీ నాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారన్నారు.
చిలకలపూడిలో ఎక్కడా లేని విధంగా నూట ముప్పై అడుగుల రోడ్డు విస్తరణ కార్యక్రమం చేపట్టారని, దాని వలన పేదలు నష్టపోలేదా అని టీడీపీ నాయకులు దిలీప్, కార్పొరేటర్ దేవరపల్లి అనిత తదితరులు ప్రశ్నించారు. గతంలో రోడ్ల పక్కన ఎన్నో షాపులను పడగొట్టారని, ఆ వ్యాపారులకు అప్పటి ఎమ్మెల్యే పేర్ని నాని ఏ విధమైన నష్టపరిహారం చెల్లించలేదన్నారు.
పేర్ని కిట్టు గారు మరి షోగల్ ఏరియాలో కాలువ దగ్గర
మూడు స్తంభాల సెంటర్ నుంచి రైల్వే స్టేషన్ వరకు రోడ్డు విస్తరణ కార్యక్రమం జరుగుతున్న సమయంలో నష్టపోయిన వ్యాపారులకు మంత్రి కొల్లు రవీంద్ర ప్రప్రథమంగా బాండ్లు ఇప్పిస్తున్నారన్నారు.
కాళ్ళు రోడ్డు మీద ఉన్న పాకలనేమో అక్కడున్న అడ్డంకులను తొలగిస్తుంటే అక్కడున్న కొన్ని కొన్ని గుడిసెల వారికి మంత్రి గారు వాళ్ళతో మాట్లాడి మీకు పునరావాసం కల్పిస్తాం, ఎక్కడున్న స్థలం కానీ లేకపోతే జీ ప్లస్ ఇల్లు కట్టించిన దాంట్లో ఏదైనా ఖాళీలు ఉంటే అవి కానీ ఏటి ఇప్పిస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చి వాళ్ళకి పది రోజులు గడువు అడిగితే గడువు ఇస్తాం జరిగింది.
వడ్డీలు తొలగించిన వారికి బ్యాంకుల ద్వారా రుణం ఇప్పిస్తామన్నారు. స్వచ్ఛందంగానే ఇళ్లను తొలగించామని, తమకు జీ ప్లస్ మూడు ఇళ్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇవ్వాలని బాధితులు దాలిపర్తి దుర్గాప్రసాద్, సాయి, గోపు జనార్దన్, గంజాల ఆంజనేయులు కోరారు.
అది తెలిసి వీళ్ళు రాజకీయంగా ఒక కుటుంబాన్ని అడ్డు పెట్టుకుని వీళ్ళ పేదవాళ్ళని గుడిసెలను తొలగిస్తున్నారని చెప్పి పెద్ద రాజకీయం నిన్నల్లా పెద్ద రాజకీయ నాటకాలు అందరం చూస్తూనే ఉన్నాం. ప్రజలందరూ కూడా మిమ్మల్ని గుర్తించారు. గత ఐదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు మెయిన్ రోడ్లు తొలగించి ఒక్క రూపాయి కూడా ఒక్కరికి కూడా ఎంతోమంది బడ్డీ కొట్లు తీశారు మీ వల్ల, ఎంతోమంది రోడ్డు మీద చేసిన వ్యాపారాలన్నీ కూడా తీయించేశారు మీ వల్ల. వాళ్ళ సామా కిష్టప్ప గారి పోర్ట్ రోడ్లో ఉంటే వాళ్ళ కొట్టు తొలగించి మీ వైసీపీ నాయకులు వ్యాపారం పెట్టుకుని చేసుకుంటున్నారు. అనేక చోట్ల మీరు అద్దెలు ఇచ్చుకుంటున్నారు. కొంతమంది వాళ్ళ ఎవరైతే షాపు తీశాక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు లోన్ల ద్వారా కానీ, వాళ్ళ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కానీ, వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ, ఏదైతే వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ నేనున్నా అని చెప్పి కొల్లు రవీంద్ర గారు వాళ్ళందరూ కూడా అండగా ఉండటం జరిగింది. మీకు తెలుసుకోండి కావాలంటే. ప్రతి కూడా రాజకీయం చేస్తాం భావ్యం కాదు. వాళ్ళ ఆయన ఆయనకేం రాదు, అట్లా ఉండడం వల్ల ఆయనకేం రాదు, ఉంచేస్తాం వల్ల టౌన్ అభివృద్ధి చెందాలి, ఎవరికి యాక్సిడెంట్లు అయ్యి ఎవరు ప్రమాదాలు జరగకుండా ఉండాలన్న ఉద్దేశంతో, అట్లాగే వర్షాలు వచ్చినప్పుడు machilipatnam అంతా మునిగిపోతుంది, దేశవ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా machilipatnam మునిగిపోయిందని చెప్పి టీవీలో వస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. డ్రైనేజీ మీద ఉన్న కొట్లన్నీ కూడా తీయించేసి ఈ మురుగు చెత్త చెదారం ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలనే ఒక మంచి సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాన్ని ఆయన చేపడుతుంటే ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. వాళ్ళ కొంతమంది ఇబ్బంది పడితే పడవచ్చు, దాన్ని మేము కాదనం, కానీ ప్రజలందరూ కూడా ఎక్కువ శాతం నైంటీ ఫైవ్ పర్సెంట్ శాతం అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనికి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా వ్యాపారాలు వ్యాపారాలు చేసుకోవడానికి వేరే రకంగా ఆర్థికంగా ఉపయోగపడుతున్నది కానీ, ఎవరికైనా ఇల్లు లేకపోతే వాళ్ళకి ఇంటి స్థలం స్థలాలు ఏర్పాటు చేస్తాం కానీ, అట్లాగే వాళ్ళ పిల్లలకి ఏదైనా ఉద్యోగ అవకాశాలు కానీ వాళ్ళందరూ వస్తున్నారు. రవి గారు రవీంద్ర గారితో మాట్లాడుకుంటున్నారు. మరి మీకేంటి బాధ? ఇటువంటి కార్యక్రమాన్ని చేసి ప్రజల్లో మంచి పేరు వస్తుంటే తట్టుకోలేక ఏదో ఒక అల్లరి చేయాలని చెప్పి పేదల గుడిసెల్ని తీసేస్తున్నాడు కొల్లు రవీంద్ర అని చెప్పి మాట్లాడుతూ దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. పేదల మనిషి కాబట్టి కాబట్టే యాభై వేలు మెజార్టీ ఇచ్చారు. గతంలో మీరు మెయిన్ రోడ్లో అటు పది అడుగులు ఇటు పది పది అడుగులు వ్యాపారస్తుల షాపులు, చిన్న చిన్న కొట్లు, చిల్లర కొట్లు ఉన్న వాళ్ళందరి షాపులు కూడా తొలగించి ఎవరికి కూడా రూపాయి ఇవ్వకుండా ఎన్నో మంది కుటుంబాలను మీరు ఇబ్బంది పెట్టారు. అవునో కాదో మీ గుండె మీద చేసుకుని చూడండి. బట్టల కొట్టు గాంధీ గారి షాపును మీరు ప్రొక్లైన్తో బట్టల కొట్టుని తొలగించారు కృష్ణకిషోర్ పక్కన, అందరికీ తెలుసు. అట్లాగే దినాల సత్రం ఆక్రమించుకున్నారు. అది వాళ్ళ వచ్చాక కొల్లు రవీంద్ర గారు మళ్ళీ వాళ్ళకి చుట్టూ వారికి ధర్మ మన తమన వారి సత్రంకి అది ఏర్పాటు చేయించారు. ఇవన్నీ ఆక్రమణలు చేసి బడ్డీ కొట్లు అద్దెకి ఇచ్చుకుంది మీరు. వాళ్ళ బడ్డీ కొట్లు అద్దెకి పోతున్నాయని చెప్పి బాధపడుతూ వాళ్ళు మీరు అందరూ కూడా కొల్లు రవీంద్రకు వచ్చే మంచి పేరుని తట్టుకోలేక ఆయన అల్లరి చేయాలనే ఉద్దేశాన్ని మీరు విరమించుకోవాలి. ఆయన అభివృద్ధి చేయనప్పుడు ప్రజలు ఆయనే తిరిగి ఇంటికి పంపిస్తారు తప్ప ఈ లోపు మీరు ఎటువంటి మాట్లాడటానికి మీకు అర్హత లేదని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.
సంక్షేమం, అభివృద్ధి పథంలో కూటమి ప్రభుత్వం దూసుకుపోతుందని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. గూడూరు ఆసుపత్రిలో పుట్టి మహాలక్ష్మయ్య, జేజమ్మ ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ఫిల్టర్ను ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రారంభించారు. అలాగే గూడూరు మెయిన్ సెంటర్లో ఏర్పాటు చేసిన చలివేంద్రంను, రామరాజుపాలెం, ఐదుగుళ్లపల్లి గ్రామాలలో సచివాలయాలు, మల్లవోలు సెంటర్లో చలివేంద్రం, రామన్నపేట గ్రామంలో ఘన సెంటీమీటరు రోడ్లను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పోతన స్వామి, జనసేన నాయకులు పంచకర్ల సురేష్, సర్పంచ్లు లింగం సులోచనారాణి, పరసారాజులు, మెహమ్మద్ రఫీ, గోవాడ ప్రేమ్కుమార్, కూటమి నాయకులు గోపీ నాగబాబు, అన్నం హరిరామకృష్ణ, కాసగాని శ్రీనివాసరావు, కట్టా మునీశ్వరరావు, పోతన రామోజీ, గంజాల కృష్ణమోహన్, బాసంశెట్టి శ్రీనివాసరావు, పోతుల రాము, ముఠాల ధనుష్, గురిపర్తి ఫణిరాజు, బేతాళ స్వామి తదితరులు పాల్గొన్నారు. machilipatnam నగరం నడిబొడ్డులో ఎంతో చరిత్ర కలిగిన శ్రీ విక్టోరియా మెమోరియల్ బిల్డింగ్ మరియు పబ్లిక్ లైబ్రరీ, టౌన్ హాల్ గత కొన్ని సంవత్సరాలుగా మూసివేయడం అత్యంత బాధాకరమని machilipatnam సాహితీ మిత్రులు సంస్థ అధ్యక్షులు న్యాయవాది లంకిశెట్టి బాలాజీ అన్నారు. బుధవారం machilipatnamలో విలేకరులతో మాట్లాడుతూ దశాబ్దాలుగా కొన్ని వేల మీటింగ్లు నిర్వహించిన టౌన్ హాలు దేవాదాయ ధర్మాదాయ శాఖ పర్యవేక్షణలో ఉండి మూతబడిపోవటం అత్యంత అవమానకరమని అన్నారు. జిల్లా కలెక్టర్ బాలాజీ దీనిపై దృష్టి సారించాలని బాలాజీ కోరారు.
ఆంధ్ర సారస్వత సమితి, సాహితీ మిత్రులు, శ్రీ సరస్వతి కళా సమితి, machilipatnam రంగస్థలం కళాకారులు వంటి లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ వంటి సంస్థల ద్వారా ఎందరో సినీ తారలు, టీవీ నటీనటీమణులు నటించిన వేదిక టౌన్ హాల్ అని బాలాజీ గుర్తు చేశారు. ప్రతి సంవత్సరం ఉగాదికి ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించడం, ఎన్నికల నిర్వహణలో, లైబ్రరీ నిర్వహణలో టౌన్ హాలుకు పెట్టింది పేరని బాలాజీ తెలియజేశారు. విశాలమైన ప్రాంగణంతో పార్కింగ్ సదుపాయం కలిగి ఓపెన్ ఆడిటోరియం కూడా ఉన్న టౌన్ హాలును తక్షణమే రిపేర్లు చేయించి machilipatnamలోని స్వచ్ఛంద సంస్థలు, సాహిత్య సంస్థలు, కళాకారులకు ప్రభుత్వ కార్యక్రమాలకు అనుగుణంగా ఉండే విధంగా అందుబాటులోకి తీసుకురావాలని జిల్లా కలెక్టర్కు బాలాజీ విజ్ఞప్తి చేశారు. టౌన్ హాల్కు అనుబంధంగా ఉన్న బిల్డింగును రాజకీయాలతో ముడిపడి సచివాలయంకు కేటాయించడం సరైన నిర్ణయం కాదని బాలాజీ అన్నారు. టౌన్ హాల్లో సుందరమైన మొక్కలు, చిన్న పిల్లలకు ఆట వస్తువులతో కూడిన పార్కును కూడా ఏర్పాటు చేసి అందుబాటులోకి తీసుకురావాలని బాలాజీ అన్నారు. machilipatnam పార్లమెంట్ సభ్యులు బాలశౌరి, రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర ప్రత్యేక దృష్టి సారించి అధికారులతో మాట్లాడి టౌన్ హాల్ను machilipatnam నగర ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని బాలాజీ విజ్ఞప్తి చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.